చింతలపాడు, జీలుగుమిల్లి. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం కామయ్యపాలెంలో గ్రామస్తులు ఏర్పాటు చేసిన వంగవీటి మోహనరంగ విగ్రహాన్ని శనివారం పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు ప్రారంభించారు. మోహన్ రంగా సేవలను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలని కోరారు. రంగా ఒక్క కాపు సామాజిక వర్గానికే నాయకుడు కాదని, సమాజంలో అన్ని కులాల గురించి పోరాడిన నాయకుడని ఎమ్మెల్యే పేర్కొన్నారు. కొందరు కావాలని కామయ్యపాలెంలో ఈ విగ్రహ ఆవిష్కరణని రాజకీయం చేయడానికి చూశారని, అటువంటి వారికి కాలమే సమాధానం చెబుతుందన్నారు. రంగా వంటి మహనీయులకు రాజకీయ రంగులు పులమవద్దని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్, సీనియర్ నాయకులు కరాటం ఉమా, జీలుగుమిల్లి జనసేన మండల అధ్యక్షుడు పసుపులేటి రాము, కూటమి నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
వెనకాల అటు పెడతలు అటు.